హాయ్ హలో అందరికీ. ఈరోజు మన వీడియో వచ్చి మేపుల్ సిరప్. మేపుల్ సిరప్ ఎలా తయారు చేస్తారు, ఏంటి అసలు ఎలా వస్తుంది మేపుల్ సిరప్ అనేది మన వీడియో. నేను ఇండియా ఇండియా నుంచి కెనడాకి వచ్చినప్పుడు మనం ఇండియాలో యూజ్ చేసేది ఏంటంటే హనీ. ఏదైనా ప్రోడక్ట్ మీద మనం హనీ పోసుకొని తింటాం, ఇక్కడ వాళ్ళు మేపుల్ సిరప్ పోసుకొని తింటారు. సో ఈ వీడియోస్ చూస్తున్నారు కదా, ఇదే మేపుల్ ట్రీ అనమాట. సో అది చూడడానికి ఇలా ఉంటుంది. నేను వచ్చేసి మనకి మామూలుగా ఇక్కడ వాళ్ళందరూ ప్యాన్ కేక్స్ అని వాటితో వీటితో తింటూ ఉంటారు, చాలా వాటిలో తింటారు, ఐస్ క్రీమ్లో అన్నిట్లో. లైక్ మేపుల్ సిరప్ అనేది ఇక్కడ కామన్లీ యూజ్డ్. మనం హనీ ఎలా యూస్ చేస్తామో వాళ్ళు మేపుల్ సిరప్ అనేది యూస్ చేస్తారు. సో ఇక్కడ ఏంటంటే నేను వచ్చిన తర్వాత ఇది అంటే హనీ లాగానే ఎలా వస్తుంది అన్నట్టు మనకుండే స్ట్రెస్, ఈ కంట్రీ మారాక జాబులు అది ఇది చాలా ఉంటాయి కాబట్టి అసలు విపరీతమైన స్ట్రెస్లో ఉండి ఇవేం పట్టించుకోవాలి. మా పాప ఎప్పుడు అడుగుతూ ఉంటుంది, mommy where do we get this maple syrup అని. అంటే ఏందే ఇది, సరేలే అనుకొని పట్టించుకోలే కొన్ని రోజులు. అయితే మనకి చిన్నప్పుడు కూడా చాలాసార్లు నాకు మా గ్రాండ్ మదర్ వాళ్ళ ఇంటి దగ్గర, అంటే మా నాయనమ్మ వాళ్ళ ఇంటి దగ్గర మనకి ఈ కళ్ళు చెట్లు అనేది పామ్ పామ్ వైన్, పామ్ అంటే ఇంగ్లీష్లో పామ్ వైన్ అంటాం, మనం మామూలుగా అయితే కళ్ళు అంటాం, తెల్ల కళ్ళు. సో ఆ కళ్ళు ఎలా వస్తుంది, అరే ఈయన పైకి ఎక్కుతున్నాడు ఎలా తీస్తాడబ్బా, ముంజలు అనేది మనకు చాలా ఇంట్రెస్ట్ తినడానికి, కానీ కళ్ళు ఎలా వస్తుంది అని నాకు చాలా ఎగ్జైట్మెంట్. ఆ పైకి వెళ్ళి చూద్దాం అనిపించేది, బట్ మనకు అంత ఆప్షన్ లేదు కాబట్టి we never went. కానీ అదే ఎగ్జైట్మెంట్ మళ్ళీ మా పాపలో ఈ విషయంలో హనీ బీస్ అయితే హనీ బీస్ కూడా అంతే సేమ్ ఎగ్జైట్మెంట్. హనీ ఎలా ఆ చెట్లో నుంచి తీసుకొచ్చి ఇలా ఆ నెక్టర్ ఎలా పడుతుంది, ఏంటి ఆ హనీ ఎలా తీస్తున్నారు అనేది భలే ఎగ్జైట్మెంట్ టాపిక్. అదే ఎగ్జైట్మెంట్ నేను మా పాపలో చూసా. అమ్మ మేపుల్ సిరప్ ఎలా అమ్మ తయారవుతుంది అన్నప్పుడు నాకు ఆశ్చర్యం అనిపించింది. సరేలే చూద్దాం ఎప్పుడైనా ఆప్షన్ ఉంటాను, కానీ లక్కీగా వీళ్ళ స్కూల్లో అయితే ఆప్షన్ వచ్చింది. మేము మేపుల్ సిరప్ ఫ్యాక్టరీ చూడటానికి స్కూల్ బస్సే ప్రొవైడ్ చేసాం, మీరు చూసుంటారు అందులో. స్కూల్ బస్లో నుంచి వీళ్ళ ఫ్రెండ్స్, వీళ్ళ I mean university నుంచి కూడా చాలామంది వచ్చున్నారు పిల్లల్ని తీసుకొని. అండ్ ఇక్కడ వీళ్ళు ఫస్ట్ ఎంటర్ అవ్వగానే మనకు ఒక స్లిప్ ఇచ్చేసి మీకు ఏదైనా ఐటమ్ తినాలనిపిస్తే తినండి అంటే, ఫస్ట్ మనకు ఉండే ఐటమ్ ఏంటి పిల్లలకి ఐస్ క్రీమ్ కదా. Pancakes already Indian pancakes తినేసి వచ్చాం, దోశలు తిన్నాం ఇంట్లో, ఇంకేం తింటాము. సో అందుకని ఐస్ క్రీము, నేనైతే కాఫీ ఆర్డర్ చేసుకున్నా, సరే కానీలే అని చెప్పేసి okay let us do this అని చెప్పేసి ఎనర్జీ కోసం అదైతే అతను చెప్పాడు మాకు already ten minutes fifteen minutes time పడుతుంది, మీరు వెళ్ళి హ్యాపీగా తినేస్తాడు. మేము వచ్చేసరికి ఇక్కడైతే హార్సెస్ ఉన్నాయి మమ్మల్ని తీసుకెళ్ళడానికి లోపలికి. ఇది ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే మనం విలేజ్ ఎన్విరాన్మెంట్లో లేం కాబట్టి మన మా పిల్లలకైతే అసలు తెలియదు మ్యాక్సిమమ్. సో ఏంటంటే ఇక హార్స్ని చూడంగానే వాళ్ళు ఎగ్జైట్మెంట్ అయ్యారు. దానికి ఎవరో ఫ్రెండ్ కూడా కలిసారు, వాళ్ళ క్లాస్మేట్ అంట. ఆ అబ్బాయి జుట్టు చూసారు ఎంత భలే ఉందో. వాళ్ళమ్మ రోజు ఒక గుడ్ మండేకి ఒకటి, ట్యూస్డేకి రెండు, వెనస్డేకి మూడు అలా వేస్తుందంట. సో ఆ రోజు సాటర్డే కాబట్టి ఐదో ఏమో వేసింది. అది భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది, కిడ్స్ ఎలా మనసు నేర్చుకోవచ్చు అనేది అది బాగా అనిపించింది ఆ అబ్బాయిని చూసినప్పుడు.
అండ్ వాళ్ళ అమ్మ కూడా బాగా ఎగ్జైటెడ్గా ఉండింది. మేమైతే అందరం కూర్చొని వెళ్తూ ఉన్నాము. అతను అంటే ఇది తీసుకెళ్ళడమే కాకుండా అసలు ఈ చెట్లు మేపుల్ ట్రీస్ అంటే ఇక్కడ ఇక్కడ కూడా మన తాతలకి వంద ఎకరాలు నూట యాభై ఎకరాలు ఉన్నాయి అన్న చెప్పుకునే బ్యాచ్లో ఉండే వాళ్ళకి ఇక్కడ కూడా వాళ్ళ తాతలకి నూట యాభై ఎకరాలు రెండు వందల ఎకరాలు అవి కామన్ అనమాట. ఎందుకంటే కెనడాలో లార్జ్ ఏరియా ఉంటుంది. ఆఫ్టర్ మనకి కొన్ని రష్యా తర్వాత కెనడా the biggest country కాబట్టి చాలా ల్యాండ్ ఉంది కాబట్టి సో ఇక్కడ వాళ్ళకు కూడా వాళ్ళ తాతలు ముత్తాతలు ఏం చేసేవారంటే అక్వైర్ చేసుకున్నారు. సో అలానే వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళకి ఉన్న బెనిఫిట్ ఏంటంటే మనకి మన పొలాల్లో కళ్ళు చెట్లు ఉంటే ఎలా యూటిలైజ్ చేసుకుంటామో వీళ్ళు అలానే యూటిలైజ్ చేసుకున్నారు. ఇది ఒక అంటే ఏంటంటే ఎలాంటి మన ఇది ఏమంటారు అంటే ఎలాంటి ఇన్వెస్ట్మెంట్ లేని బిజినెస్ అసలు, మామూలుగా కాదు అసలు. వాళ్ళకి చెట్లు ఉన్నాయి, ల్యాండ్ ఉంది. సో ఆ ల్యాండ్ నుంచి ఎలా మనకి ఇన్వెస్ట్మెంట్ అనేది ఒక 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 మేపుల్ సిరప్ అనేది ఎలా తయారు చేశారు అనేది ఇంపార్టెంట్ థింగ్. మనకి కళ్ళు కూడా అంతే, సాప్లో నుంచి అంటే చెట్టు మొదళ్లలో నుంచి వస్తుంది అనమాట. అది వచ్చేసి వింటర్ టైమ్స్లో ఎక్కువ వస్తుంది. సో మామూలుగా ఈ చెట్లు చూస్తే బాగా కలర్ఫుల్గా ఉంటుంది. అసలు కెనడా వచ్చేసి అక్టోబర్లో చూడాలి, ఓ my God, ఇంకా ప్రపంచంలో ఏ కంట్రీ ఇంత బాగుండదేమో అన్నంత అందంగా ఉంటుంది. అంత అందంగా ఉండే చెట్లు ఏమైపోద్ది అంటే ఇప్పుడు వింటర్ అయిపోయి ఎప్పుడైతే స్ప్రింగ్ స్టార్ట్ అవుతుందో అన్నీ మోడ్ I mean చెట్లకి అన్ని ఆకులు రాలిపోయి చాలా డిప్రెసింగ్ వెదర్ యాక్చువల్లీ. ఆ వింటర్లో డిప్రెసింగ్ వెదర్తో పాటు ఏంటంటే ఈ చెట్లన్నీ రాలిపోతే మనకేమనిపిస్తుంది అంటే అయ్యో ఊ ఆశలన్నీ అడియాసలు అయిపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటాము. కానీ ఏంటంటే మళ్ళీ క్విక్గా విత్ ఇన్ ట్వంటీ డేస్లో చిగురిస్తాయి చూడండి. ఓ my God, అసలు ఇదంతా వెదర్ ఏదైతే స్ప్రింగ్ కానీ వింటర్ కానీ సమ్మర్ కానీ అసలు ఆ వెదర్స్ చేంజింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో ఇతను కూడా నాలాగే ఎగ్జైట్మెంట్ అయిపోయి అతని ఫామ్లో అయితే ఏమేమి చేస్తారో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. అసలు ఈ శాప్ ఎలా వచ్చింది, అసలు ఈ మేపుల్ సిరప్ ఎలా వచ్చింది అనేది. అయితే ఇది కూడా మన దగ్గర ఉండే I mean like ఊర్లో ఉంటారు కదా ఇండిజినస్ పీపుల్ అనేవాళ్ళు, వాళ్ళు నార్త్ అమెరికాలో ఉన్నోళ్ళు. అప్పట్లో ఏంటంటే అతను ఒక యాక్స్ తీసుకొని యాక్స్ చెట్టుకు కొట్టాడంట. మామూలుగా ఏదో చెట్లు కొట్టుకోవడానికి వస్తారు కదా, అలా వెళ్ళి అది యాక్స్ అంటే నేను షార్ట్లో చెప్తున్నా మీకు. ఆ యాక్స్ అనేది ఆ చెట్టుకు కొడితే దాని కింద వచ్చేసి ఒక పెద్ద మన గంగాళం లాంటిది ఉండిందంట. ఆ గంగాళంలో మొత్తము అతను వచ్చేసరికి నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసరికి ఫుల్గా నీళ్లు పడిపోయి ఉన్నాయి. అంటే ఆ చెట్టులో నుంచి నీళ్లు కారుతూనే ఉన్నాయి. ఇక్కడ చూడండి ఇప్పుడు వీళ్ళు అది పెట్టారు, మా పాప టేస్ట్ కూడా చూసింది. సో అది పెట్టేసరికి ఏమైందంటే వాళ్ళకి అక్కడ ఒక స్వీట్ వాటర్ అనేది క్రియేట్ అయ్యింది. సో వాళ్ళ అమ్మకి చూపిస్తే వాళ్ళ అమ్మ ఏంటిది ఇంత అంటే ఈ వాటర్ ఏంటి ఇంత తీయగా ఉన్నాయి, అసలు ఈ చెట్టులో నుంచి ఏమొచ్చింది అనేది చూసుకొని వాళ్ళది అసలు అది యూజ్ చేయొచ్చా అంటే ఏదైనా కానీ మనం ఒక టెంపరేచర్కి బాయిల్ చేస్తే దాన్ని యూజ్ చేసుకోవచ్చు అనే స్టాండర్డ్స్లో ఆ ఆ ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఇది జరిగింది. సో వీళ్ళు ఏంటంటే సేమ్ మనం అన్నీ హీట్ చేసినట్టే వీళ్ళు ఏం చేశారు, సరే దాన్ని చేసేసి ఒక ఒక టెంపరేచర్కి ఒక దాంట్లో నుంచి హీట్ చేసి మళ్ళీ దాన్ని నీట్గా అదేమంటారు లైక్ దాన్ని అంటే ఒక దాని నుంచి ఫిల్టర్ చేసి మళ్ళీ ఇంకో దాంట్లో పోసి మళ్ళీ దాన్ని ఫిల్టర్ చేసి మళ్ళీ ఇంకో దాంట్లో పోసి అంటే కింద అడుగంటకుండా చేస్తామంటారు కదా, అతను ఇంకా చాలా సాఫ్ట్గా చెప్పాడు, నేను నా లాంగ్వేజ్లో చెప్తున్నా ఏమనుకోకండి. సో అలా ఏంటంటే ఒకదాని నుంచి ఒకటి ఒకదాని నుంచి ఒకటి ఒక సర్టెన్ టెంపరేచర్లో దాన్ని బాగా హీట్ చేసిన తర్వాత వచ్చేదే ఆ స్వీట్ ప్రొడక్ట్ ఏదైతే ఉంటుందో అదొచ్చేసి ఇదనమాట. సో ఇప్పుడు ఈ మధ్యలో ఏమైపోయిందంటే నైన్ ఎయిటీన్ ఫిఫ్టీ నుంచి ఎయిటీన్ సెవెంటీ టూ ఆ మధ్యలో ఏమైపోయిందంటే వీళ్ళు ఏం చేశారు, సరే ఫస్ట్ ఏం చేస్తున్నారంటే చిన్న చిన్న బకెట్స్ పడుతున్నారు ప్రతి చెట్టుకి, అంటే అక్కడే నిల్చొని పట్టుకోలేం కదా, సో అందుకని ఆ చిన్న చిన్న బకెట్స్ అనేవి ఇన్కార్పొరేట్ చేస్తున్నారు. సో that ఏంటంటే ఆ చిన్న చిన్న బకెట్స్లో ఆ చెట్టు నుంచి ఫుల్గా ఫిల్ అయిపోతుంది. ఆ ఫిల్ అయిపోయిన ప్రోడక్ట్ని తీసుకెళ్ళి పెద్ద దాంట్లో పోస్తారు. పెద్ద దాంట్లో పోసి అలా ఇంకా దానికి ఒక పర్టికులర్ ఇది ఉంటుంది, ఆ బాయిలింగ్ టైమ్ చూసుకొని బాయిలింగ్ టెంపరేచర్స్ చూసుకొని అది ఇవాపరేటింగ్ మొత్తం ఆ నీళ్ళంతా ఇవాపరేట్ అయిపోయి ఫైన్ సిరప్ వితౌట్ కంటామినేషన్స్ అని చేయడానికి పెట్టారు. అండ్ కొన్ని రోజుల తర్వాత ఏంటంటే ఈ కంటామినేషన్ని ఇంకా ప్రొలాంగ్గా మనము చాలా జాగ్రత్తగా చేయాలి. ఎందుకంటే మనం ఒకవేళ దాన్ని కమర్షియలైజ్ ఏదైనా ప్రోడక్ట్ కమర్షియలైజ్ చేసేటప్పుడు చాలా సర్టిఫికేషన్స్ అనేది ఇంపార్టెంట్. మన ఇండియాలో ఎలా అయితే సర్టిఫికేషన్ ఉంటుందో ఇక్కడ ఇంకా స్ట్రిక్ట్గా ఉంటుంది చాలా సర్టిఫికేషన్స్, ఎందుకంటే ఇక్కడ లైఫ్కి చాలా వాల్యూ ఇస్తారు కాబట్టి ఏదైనా అయితే అది వాళ్ళకి చాలా లాసూట్స్ ఉంటాయి. ఇవన్నీ ఎందుకు తలకాయ నొప్పి అనుకొని దాన్ని ఒక certain temperature four point one degree సెల్సియస్లో seven point four degree foreign హీట్లో దాన్ని ఫుల్గా హీట్ చేసి అంటే బాయిలింగ్ బిట్వీన్ లైక్ ఆ టెంపరేచర్స్ మధ్యలో బాయిల్ చేస్తూ దాన్ని ఎయిర్ ప్రెషర్ తీసేసి అవంతా దానికి కొంచెం ఇవాపరేషన్ ప్రాసెస్ యాడ్ చేసి సో ఇదంతా చేసేసి వాళ్ళైతే ఫైనల్గా ఒక పర్టికులర్ సిరప్ని అయితే కనిపెట్టారు. అయితే ఇది ఇంకా టీడియస్గానే ఉంటుంది కదా, ఎప్పుడైనా కానీ అది బకెట్లో తీసుకురావాలి, పొయ్యాలి, దానికి ఒక మ్యాన్ పవర్ కావాలి. సో ఇంకా ఆలోచించి వీళ్ళు ఏం చేశారంటే ఈ మేపుల్ సిరప్ని మొత్తం ఇంకా ఎక్కువ ప్రొడ్యూస్ చేయాలి అంటే కన్స్యూమింగ్ కూడా ఎక్కువ అవుతుంది కదా. ఒక ఒకసారి పది లీటర్లు కొన్న అతను నెక్స్ట్ టైంకి ట్వంటీ లీటర్స్ కొంటారు. సో ఇక్కడ ఫ్యామిలీస్లో ఎక్కువ షుగర్ ఎక్కువ ప్రతి దాంట్లో షుగర్ వేసుకొని తింటారు కాబట్టి సో వాళ్ళు ఏం చేశారు, ఇంకొక ఆలోచనతో వచ్చారు. వెరీ గ్రేట్ ఐడియా ఇదైతే. డైరెక్ట్గా చెట్లకి నేను ఫస్ట్లో ఒక ఒక ఫోటో పెట్టాను, అది డైరెక్ట్గా వాళ్ళు డ్రిల్ చేసి దానిలోకి ఒక ఇలా పైప్స్, ఇప్పుడు ఈ పిల్లలు చూస్తున్నారు కదా, పైప్స్ అనేది పెడతారు. సో దాన్ని వాక్యూమ్ టెక్నిక్ అంటే మనం వాక్యూమ్తో ఎలా అయితే పుల్ చేస్తామో ఆ వాక్యూమ్ టెక్నిక్ యూజ్ చేసి దీని ఈ పైప్స్ ద్వారా వాళ్ళు ఆ వాటర్, అదే I mean sugar syrup ఏదైతుందో దాన్ని లాగేసుకుంటారు చెట్టు నుంచి. ఎందుకంటే మనకి చాలా షార్ట్ పీరియడ్ ఉంటుంది. ఈ ఈ సీజన్ వచ్చేసి వెరీ టిపికల్ అనమాట. లేట్ వింటర్లో స్ప్రింగ్ స్టార్టింగ్లోనే ఈ వాటర్ అంతా వస్తాయంట, చాలా ఎక్కువ వాటర్లో వస్తాయంట. సో ఆ టైంని వాళ్ళు క్యాష్ చేసుకోవాలి కదా డెఫినెట్లీ, ఎందుకంటే ఒక ఇయర్కి అంతా సరిపోవాలి అంటే డెఫినెట్లీ అదొక మోటివేషన్ ఇంకా వాళ్ళకి. సో చెట్టుకి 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 అలా కలుపుకుంటూ ఎన్నో చెట్లు, ఎన్నో ఎకరాలు, ఇంకా అసలు నేను చూపించలేను ఆ వీడియో అంతా. సో చూస్తుంటే మీకు ఆ వెనకాల అర్థమవుతూ ఉంటుంది. సో అలా ఎన్నో ప్లేసెస్ నుంచి అలా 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 చేసి మొత్తం ఒక దగ్గరికి ఒక పంప్ చేస్తారు. ఆ పంప్ చేయడం కూడా దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది మళ్ళా. కరెక్టే, కొన్ని కొన్ని అన్ని చెట్లు ఒకేలాగా ఉండవు కదా. కొన్ని చెట్లు ఏమవుతాయి, టైం మేబీ క్లైమేట్ చేంజ్ వల్ల, లేకపోతే దానిలో ఏదో పురుగులో ఏదో ఒకటి ఉండి దాని కంటామినేషన్ అవుతుంది కదా. దాన్ని కూడా వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తూ, అంటే ఒక్క పర్సన్, రెండు పర్సన్, పది పర్సన్ పెట్టడం ఈజీ కదా వంద పర్సన్స్ పెట్టేదానికంటే. సో దాన్ని వాళ్ళు ఇన్స్పెక్ట్ చేస్తూ ఏ చెట్లు అయితే క్వాలిటీ టెస్ట్ పాస్ అవుతాయో ఆ చెట్లని మాత్రమే వాళ్ళు దీనికి యూజ్ చేస్తారు. సో ఇలా పైప్స్ సిస్టమ్ ద్వారా పెద్ద ఒక పైప్ ద్వారా మళ్ళీ వాటిని తీసుకెళ్ళేసి మళ్ళీ ఒక ప్లేస్లో వాటిని కలిపేసి, ఇక్కడ చూస్తున్నారు కదా మీరు. అండ్ మనం ఏదైతే బాయిలింగ్ టెంపరేచర్స్ కూడా వీళ్ళు చాలా వరకు ఏంటంటే ఆ టేస్ట్ మనం కూడా అనుకుంటాం కదా, ఆ వుడ్తో వండే వంటకి టేస్ట్ ఎక్కువ, కరెంట్తో వండే వంటకు కానీ మనం గ్యాస్తో వండే వంట కంటే వుడ్తో వండే వంట ఎప్పుడు టేస్ట్గానే ఉంటుంది. సో వాళ్ళు ఇది కూడా భలేగా ఆ చెట్లు ఏదైతే ఉంటాయో ఆ చెట్లు ఏదైతే యూజ్ అంటే ఇంకొన్ని రోజులు వస్తాయి, కొన్ని రోజులు రావు. చూడండి ఆ వాటర్ ఎలా లాగుతుందో అది భలేగా. నాకైతే ఆ మా మూమెంట్ కూడా తెలుస్తుంది. అండ్ మేము ఆ టేస్ట్ కూడా చూసాం వాటర్ని. అసలు లిటరలీ అదొక మెరాకల్ అన్నట్టే. అసలు దేవుడు ఎన్ని మెరాకల్స్ అసలు అసలు నాకైతే నవ్వు వచ్చింది. బట్ లైక్ you know అది ఆ ఎగ్జైట్మెంట్ అది చూసేటప్పుడు అరే మన ఫార్మ్స్లో కూడా అండ్ ఇన్వెస్ట్మెంట్ లేని బిజినెస్, అది నాకు ఎగ్జైట్మెంట్ అనిపించింది అసలు. లిటరలీ వీళ్ళు ఇన్నోవేషన్ మెథడ్ అది చూడండి, బాగా ఆ టెంపరేచర్స్లో అది వుడ్తోనే కింద వుడ్డే పెడుతున్నారు. సో ఆ వుడ్ ఎంత హెల్ప్ఫుల్ అంటే ఆ టేస్ట్ని ఆ టేస్ట్ మారకుండా దాన్ని ఒక సర్టెన్ టెంపరేచర్స్లో హీట్ చేసి చూడండి చెట్టుకి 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 మధ్యలో తీసుకొచ్చేసి ఇక్కడ వీళ్ళు మొత్తం ఆ సా ఆ వాటర్ సిరప్ ఏదైతే ఉంటుందో ఆ సాప్ నుంచి వచ్చిన వాటర్ సిరప్ అంతా ఇందులో స్టోర్ చేసి మళ్ళీ దాన్ని కంటామినేషన్స్ లేకుండా దాన్ని కూడా ఫిల్టరేషన్ చేసి ఆ ఫిల్టరేషన్ చేసింది ఇందులోకి పంపించేసి దాన్ని హీట్ చేస్తున్నారు అనమాట. సో ఇంత ప్రాసెస్ అసలు ఎంత ఎగ్జైట్మెంట్గా అనిపించిందో మేపుల్ సిరప్. అసలు కెనడా మొత్తం కూడా ఏ గ్రేడ్ మేపుల్ సిరప్స్ అన్నీ ఇందులో కూడా గ్రేడ్ ఏ ఉంటుంది, గ్రేడ్ బి ఉంటుంది, గ్రేడ్ సి ఉంటుంది. సో వీటిలో కూడా ఏంటంటే extra light colour, light medium, amber colour అంటే ఇంకా డైరెక్ట్ బాగా కలర్ ఎక్కువ. సో గ్రేడ్ నెంబర్స్ ఉంటాయి. సో దాన్ని బట్టి యాక్చువల్లీ గ్రేడ్ వన్ వచ్చేసి light, light medium, extra light. So ఇవి అనేది చాలా ఇంపార్టెంట్. ఎప్పుడైతే తీసుకుంటున్నామో పిల్లలకి ఆ టేస్ట్ బట్టి లైక్ you know ఆ రోజు మాకైతే చాలా వర్షం పడింది ముందు రోజు, అయినా కానీ మేము ఎగ్జైట్మెంట్ ఆపుకోలేక లేదు మళ్ళీ మిస్ అయితే మళ్ళీ వెళ్ళలేము అంత లాంగ్, మళ్ళీ అంటే ఒక్కరితో వెళ్తే ఆ ఎగ్జైట్మెంట్ ఉండదు. ఓన్లీ ఫ్యామిలీ వెళ్తే పిల్లలకి ఆ ఎగ్జైట్మెంట్ ఉండదు. ఎవరైనా ఫ్రెండ్స్ అలా కలిసి వెళ్తేనే ఆ ఎగ్జైట్మెంట్ ఉంటుంది అని చెప్పి దినేష్కి ఏదో బిజీగా ఉన్నా కానీ నేను తీసుకొని వెళ్ళిపోయా. బట్ చాలా మంచి విజిట్ అనిపించింది. One of the educational visit లాగా అనిపించింది పిల్లలకు కూడా. రేపు పొద్దున ఏదైనా కానీ మన ఫార్మ్స్ ఎలా ఇది చేసుకోవాలి వాళ్ళకి ఒక ఎగ్జైట్మెంట్ ఉంటుంది కాబట్టి వాళ్ళు తెలుసుకున్నారు చాలా. ఇప్పుడు మా పాపను మేపుల్ సిరప్ నన్ను రోజు పొద్దున్నే అడిగే దోశలో పెడుతుంటే అమ్మ మేపుల్ సిరప్ ఎలా తయారు చేస్తారు, ఇప్పుడు నేనే అడుగుతున్నా ఎలా తయారు చేస్తారు చెప్పు బంగారం అని చెప్పేసి. సో చాలా ఎగ్జైట్మెంట్లో ట్రిప్ అయింది మాకు. ఒక అంటే చాలామందికి తెలుసుండొచ్చు, బట్ నాకైతే అంత టైం లేకుండా ఎలా తెలుసుకోవాలి, బట్ వెళ్ళి చూసి వచ్చిన తర్వాత బాగా తెలిసింది. సో ఆ ఐస్ క్రీమ్ ఎలా టేస్ట్ ఉందమ్మా అంటే ఫస్ట్ ఐస్ క్రీమ్ తినింది కదా, దానిలో సగం మిగిలిపోతే ఆ క్యాండీస్ కూడా వాళ్ళు తయారు చేసి ఇస్తున్నారు మేపుల్ సిరప్. బట్ షుగర్ రన్ అనుకోండి, అంటే ఎక్కువ షుగర్ తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఏంటంటే ఎప్పుడైనా తీసుకోవచ్చు. సో ఎప్పుడన్నా మనకి ఇలాంటి ఆపర్చునిటీస్ వచ్చినప్పుడు ఇంకా తప్పదు కాబట్టి ఆ టైంలో షుగర్ తీసుకోవచ్చు, కానీ ఎక్కువ షుగర్ తీసుకోవడం కూడా it's not good for health. But వీళ్ళు ఎక్కువ తింటారు, ఇంకా మనం ఏం చేయలేము, అది ఎవరి హెల్త్ వాళ్ళది. సో అలా అని మేము వెనక్కి అయితే స్టార్ట్ అయిపోయాము, వచ్చేసాము ఇంటికి అయితే రీచ్. వాళ్ళ బస్సు మన ఇంటి వరకు దించేసి వెళ్ళిపోయారు. ఇదండి మన వీడియో. సో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవడానికి. Thank you so much. Have a wonderful day and be blessed what you.